గురుభ్యో నమః. ఈరోజు మనం దీపారాధనలో పాటించాల్సిన నియమాలు చూద్దాం. నిత్యం దీపారాధన చేసిన కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటాం. మరి కొందరితో నియమాలు తెలియకపోవచ్చు. ఏ ప్రమిదలో దీపం వెలిగించాలి, దీపారాధనకు ఎలాంటి నూనె ఉపయోగించాలి అనే విషయాన్ని సరైన అవగాహన ఉండదు. అయితే నిత్య పూజకు ఎలాంటి ప్రమిదలు వాడాలి, ప్రత్యేక పూజల సమయంలో ఎలాంటి దీపాలు వెలిగించాలి అనే దాని మీద అనేక సందేహాలు సందేహాలు ఉంటాయి. అవన్నీ ఇప్పుడు నివృత్తి చేసుకుందాం మనం. పంచలోహాలు, వెండి, మట్టితో చేసిన ప్రమిదల్లో దీపం వెలిగించడం శ్రేయస్కరం. అని నిత్య నిత్య పూజకు మట్టి ప్రమిదలు వాడడం మంచిది కాదు. తెల్లవారుజామున మూడు నుంచి ఐదు మధ్యన ఐదు గంటల మధ్య మధ్యన దీపారాధన చేయడం చాలా శ్రేయస్కరం, మంగళదాయకం. సూర్యాస్తమయం తర్వాత దీపం వెలిగించి మహాలక్ష్మీదేవిని మహాలక్ష్మీదేవిని స్మరించి స్మరించడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయి. తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే గ్రహ దోషాలు, కష్టాలు తొలగిపోతాయి, సంతోషంగా ఉంటారు. పడమటి వైపు దీపం వెలిగిస్తే రుణ బాధలు, శనిగ్రహ దోష నివారణ జరుగుతుంది. అదే ఉత్తరం దిశగా దీపం వెలిగిస్తే సిరి సంపదలు, విద్య, వివాహం వంటివి సిద్ధిస్తాయి. దక్షిణం వైపు దీపారాధన చేయడం చేయరాదు. దక్షిణముఖంగా దీపం వెలిగిస్తే అపశకునాలు, కష్టాలు, దుఃఖం కలుగుతాయి. దీపారాధనకు తామర కాడతో చేసిన వత్తులు వెలిగిస్తే పూర్వజన్మ పాపాలు తొలగిపోయి సంతోషంగా జీవిస్తారు. తెల్లటి కొత్త వస్త్రం మీద పన్నీరు చల్లి ఎండలో ఆరవేయటం తర్వాత ఆ వస్త్రాన్ని వత్తులుగా చేసి దీపారాధన చేసిన శుభ ఫలితాలు పొందవచ్చు. అలాగే జిల్లేడు కాయ నుంచి వచ్చిన దూదితో దీపం చేస్తే దీపం చేస్తే దీపం చేసి వెలిగిస్తే శ్రేయస్కరం. దీపం వెలిగించడానికి ఏ నూనె వాడాలనేది దానికి చాలామంది అయోమయం అయోమయం చెందుతుంటారు. దీపారాధనకు ఆవు నెయ్యి చాలా పవిత్రమైనది. లేదంటే తెల్ల నువ్వుల నూనెను వాడినా శ్రేష్ట శ్రేయస్కరం. దీపం వెలిగించడానికి ఆముదం ఉపయోగిస్తే దాంపత్య జీవితం సుఖ సంతోషాలతో సాగుతుంది. విప్ప, వేప నూనెలు, ఆవు నెయ్యి వాడటం ఆరోగ్యం చాలా బాగుంటుంది. నల్ల నువ్వులు నూనెతో శనీశ్వరునికి దీపారాధన శుభం. అదే ఆవు నెయ్యి, విప్ప, వేప, ఆముదం, కొబ్బరి నూనె మిశ్రమంతో నలభై ఎనిమిది రోజులు దీపం వెలిగిస్తే సకల సంపదలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. వేరుశనగతో నూనెతో వేరుశనగ నూనెతో దీపారాధన చేయరాదు. ధన్యవాదాలు.